చెప్పండి, వినిపిస్తోంది, చెప్పండి.
అందరికీ శుభ సాయంత్రము. రాజ్ న్యూస్ ప్రేక్షకులకు అలాగే మీకు అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అంశము అవినీతి మీద, ప్లస్ రెండోది కమిషన్లు జరుగుతున్న దాని మీద. ఈ కమిషన్లకు, ఈ పెండింగ్ బిల్లులకు ఎవరు బాధ్యులు? ఈ ఏదైతే వాళ్ళు వాగ్దానాలు ఇచ్చారో అవి నెరవేర్చట్లేదో ప్రజలందరూ గ్రహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి 5-10 సంవత్సరాలలో రావాల్సిన వ్యతిరేకత 6 నెలలు సంవత్సరం లోపే వచ్చింది అనేది ప్రజలందరూ గ్రహిస్తున్నారు, మనందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు వచ్చేసి ఈ కమిషన్ల గోల ఏంది, ప్లస్ అవినీతి ఏంది, ఈ కాంట్రాక్టర్లను వీధి పాలు చేసిన పార్టీ ఏంది, ఏ ప్రభుత్వం చేసింది అనేది మనం చర్చించాలి. గతంలో బడ్జెట్ చూసుకోకుండా కాంట్రాక్టర్లకు ఎక్కడ పడితే అక్కడ పనులు ఇచ్చేసి వాళ్ళకు మరొకసారి ప్రభుత్వంలో రావాలని చెప్పేసి ఇబ్బడి ముబ్బడిగా కాంట్రాక్టర్లు కాని వాళ్లకు అయిన వాళ్లకు ప్రతి ఒక్కరికి వర్క్స్ ఇచ్చేసింది. దాని తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేతులు ఎత్తేసి కూర్చున్నారు, వాళ్ళు కూర్చున్నారు. దీంట్లో ఇప్పుడు జరుగుతున్న అంశం ఏంటంటే, మేము ఇచ్చిన పనులు కదా ఆ ప్రభుత్వం మనుషులు చేసింది కాబట్టి మాకు కమిషన్లు కావాలని ఇప్పుడున్న ప్రభుత్వము మినిస్టర్లు. ఇప్పుడు మనకున్న సమాచారము, నేను ఈ డిబేట్లోకి రావడానికంటే ముందు కూడా నేను ఏ సబ్జెక్టు మీద మనం డిబేట్కి వెళ్తున్నామంటే నేను కొంతమంది కాంట్రాక్టర్లతోటి మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు, అన్న ఏం లేదన్న పరిస్థితి ఏంది అంటే 10 to 12% మినిస్టర్స్కు అది క్లియరు. ఇంతకుముందు 3 to 4% ఇస్తుంటిమి, అది కూడా ఎట్లా ఇస్తుంటేమన్నా మాకు ఇచ్చిన వర్క్ ఆర్డర్స్ మీద 5% పెంచిస్తుండే వర్క్, ఎందుకంటే అది ఎస్టిమేషన్ కంటే ఎక్కువ అయింది ఇదైందని చెప్పేసి ఒక 5% ఎక్స్ట్రా చేస్తే దాంట్లోకి వెళ్ళి 3 to 4% commission ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు అది ఎక్సెస్ పోయింది, మాకు మిత్తిలు అయిపోయినాయి. రెండోది 10 to 12% మినిస్టర్స్ ఎమ్మెల్యేస్. మళ్ళీ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా డైరెక్ట్ కాంట్రాక్టర్స్ను రాణిస్తలేరు మినిస్టర్స్, ఎందుకంటే మేము బదనామైతాం డైరెక్ట్. మధ్యలో ఒక బ్రోకర్ పెట్టుకుంటున్నారు, మీడియేటర్ను. ఆ మీడియేటర్ ఏమంటున్నాడు, నాకు 10% ఇస్తే బిల్ ఇస్తాము అంటే ఇక్కడ ఎంత అవుతుంది, 3 to 4% పోయేది 20 నుంచి 22%. వాళ్ళు ఈ సంవత్సరం పడుతున్న ఈ మిత్తులేం కట్టారు, ఈ ఎక్సెస్ ఏదో 5% 2% ఆ యొక్క వర్క్ ఆర్డర్ మీద ఎక్సెస్ చేసి ఇచ్చింది వాళ్ళకు కమిషన్ల కింద ఇంతకుముందు ఇచ్చేది. ఇప్పుడు ఆ ఎక్సెస్ చేసింది లేకుండా పోగా ఈ 20% ఇవ్వాలంటే మేము ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వాల్సి వస్తుందన్న పరిస్థితి. మళ్ళీ వర్క్స్ లేవు, ఆ చేసిన పనుల కన్నా బిల్స్ వస్తాయి అనేది లేదు. ప్రతి ఎమ్మెల్యే కూడా కాంట్రాక్ట్ ఇస్తే మేం పని చెయ్యమనేదే ఉంది.
అది ఓన్లీ సెంట్రల్. ఈ రోజు గ్రామ పంచాయతీలలో నడుస్తున్నాయంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రామ పంచాయతీకి ఒక 5-5 లక్షలు వస్తే ఆ 5 లక్షలతోటి సీసీ రోడ్లు, డంపింగ్ యార్డ్స్ ఏవో ఒకటి చేస్తున్నారు తప్ప, మీరు చూడండి ఏ గ్రామ పంచాయతీ వెళ్ళినా విలేజ్ సెక్రటరీస్ పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం నుంచి రూపాయి కూడా ఈ సంవత్సర కాలంలో రిలీజ్ చేయలేదు. బడ్జెట్ మనం 3 లక్షల కోట్ల దాకా పెట్టుకున్నాము. ఎక్కడ పోతుంది ఇంత అవినీతి, ఎక్కడ జరుగుతుంది? డైరెక్ట్గా మేము ఇక కొన్ని చెప్పొద్దు, మేమే రికమెండ్ నేను ఒక మనిషికి ఫోన్ చేసి చెప్పి పంపిస్తే తీసుకెళ్లి కూర్చుండబెట్టి డైనింగ్ టేబుల్ మీద కూడా కూర్చుండబెట్టుకొని మాట్లాడి, రేపు 10 వాళ్ళు చెప్పారు కాబట్టి 10% ఇవ్వండి, జనరల్గా 12% తీసుకొస్తాం. ఆ 10% ఇచ్చేది ఉంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తారు? ఇంత ఘోరమైన పరిస్థితి. ఇది ఒక్కటే కాదు, లా అండ్ ఆర్డర్లో కూడా చాలా విపరీతంగా నేను చూసిన తెలంగాణ ఈ నా 40 ఇయర్స్లో, అంటే 50 ఇయర్స్ నేను కానీ 40 ఇయర్స్ తెలిసిన కాలం నుంచి పోలీస్ శాఖలో జరుగుతున్నంత అవినీతి ఎక్కడ జరగట్లేదు. మీరు ఎక్కడికన్నా పోతే ఇద్దరినే పిలుస్తారు, చిన్న ఇష్యూ అయితే నువ్వియ్యు నువ్వియ్యు. అది ఒకటి కాదు, 6 నెలలు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుకుంటున్నారు. వాళ్ళకు వచ్చినప్పుడల్లా 5,000 10,000. ఇంకొక ముఖ్య విషయము, సెన్సేషనల్ విషయం లాగా మీ మీడియా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయండి, మా దృష్టికి వచ్చింది, ఎమ్మెల్యేలకు పోలీస్ స్టేషన్ల నుంచి కూడా కమిషన్ ఇయ్యన్నట పోలీసు వాళ్ళు. స్టేషన్ కింద అనేది ఎమ్మెల్యేకు, మినిస్టర్కు, ఇన్ఛార్జి మంత్రి కింద ఇవ్వాలన్నట.
ఏం మాట్లాడతారు మరీ ఎవిడెన్స్ ఇంత వేగంగా మాట్లాడితే ఎట్లన్నా అన్నా?
ఇది ఏం
మీరు ఏదన్నా మాట్లాడితే వాస్తవాలు మాట్లాడండి, మరీ ఇంత సత్యదూరంగా మాట్లాడితే ప్రజలు చూస్తున్నారు తెలంగాణ సమాజం. ఏందన్నా ఒక పెద్దలు మీరు, మరి అంతా కూడా ఇవాళ తెలంగాణ సమాజం వాచ్ చేస్తుంది కదా, మనం మాట్లాడే
మీరు వినండి, మీరు వినండి, మీరు ఎంతసేపు బీజేపీ మీద ఆరోపణలు చేసినప్పుడు నేను సావధానంగా విన్నాను.
ఇంత ఇంత వేగంగా మాట్లాడితే ఎట్లన్నా?
మీరు ప్రభాకర్ గారి గురించి మాట్లాడినప్పుడు నేను విన్నాను, బీజేపీ గురించి నేను మాట్లాడుతున్నాను. మీరు సత్యదూరం కాకపోతే మీరు చేయండి.
కొంచెం వాస్తవాలు మాట్లాడండి అంటున్నా నేనేం.
వాస్తవాలు మాట్లాడుతున్నాను, మా దృష్టికి వచ్చింది, మీరు ఎంక్వైరీ చేయమని చెప్తున్నాము. మీకు తెలియకపోతే మీ మీడియా ప్రతినిధులను పెట్టుకొని ఎంక్వైరీ చేయండి. ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ఎమ్మెల్యేకు, మినిస్టర్స్కు, ఇన్ఛార్జి మంత్రికి మామూలు వెళ్లాల్సిందేనట. ఈ ఇంత దౌర్భాగ్యంగా
సో
నేనన్నా అన్నా
తెలంగాణలో జరగడము, ఆధారాలు ఉన్నాయి మేడం, ఆధారాలు ఉన్నాయి, మేము
ఆధారాలు ఉంటే ఫిర్యాదు చేయమని కూడా చెప్తున్నారు కదా.
ఎక్కడ కంప్లైంట్ ఇవ్వన్నా మరి చూద్దాం పోదాం ఎక్కడుందో అన్నా.
చెప్పిస్తాము. ఒక్కొక్క
మనం ఇక్కడి నుంచి ఇదే స్టూడియో నుంచి ఏ పోలీస్ స్టేషన్కి పోయాం, అంత వేగంగా అనకుండా పోలీసుల మనోధైర్యాన్ని దయచేసి దెబ్బతీయకండి,
రండి, నా కాన్స్టిట్యున్సీకే రండి, నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీకే రండి, నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీకే రండి, నా ఎల్లారెడ్డి ఒక్కటి వినండి, నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ రండి.
పోలీసుల మనోధైర్యాన్ని దెబ్బతీయకండి. ఇంత మరీ వేగంగా ఎట్లన్నా?
నేను ఒకటి చెప్తున్నాను, పోలీసులను తప్పు పడతలేదు. పోలీసులను బెదిరిస్తే వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో లూప్ లైన్ వేస్తామంటే వాళ్ళ మీద మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు చెప్తున్నాను, పోలీస్ వ్యవస్థను తప్పు పడతలే, వాళ్ళు న్యాయంగా ఉన్నారు. వాళ్ళకు 24 అవర్స్ వాళ్ళకు స్టాఫ్ లేక ఏది లేక వాళ్ళు ఎంత ఇబ్బంది.
రైట్ అండి, మాట్లాడదాం. ఎస్ కృష్ణారెడ్డి గారు,
వాళ్ళకి తెలుసు. వాళ్ళ పోలీస్ స్టేషన్ కూడా కావాల్సిన మెటీరియల్ రాక పెన్ను పేపర్లకు కూడా డబ్బులు ఇవ్వట్లేదు గవర్నమెంట్. వాళ్ళను మీరే మీరే ఏదైనా చేసి వసూలు చేసుకోమని చెప్తున్నారు. ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణలో ఎందుకు వచ్చింది అనేది నేను అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీ తరఫున. అది మీరు ముందు ప్రూవ్ చేయండి, మీరు వెళ్ళండి, ప్రజా సమస్యలు ఏదో కూర్చొని మేము అంతా బాగుంది, అన్ని వర్గాలకు సమన్వయం చేస్తున్నాం. ఏం చేస్తున్నారు? సంవత్సరంన్నర కాలమైనా ఒక క్యాబినెట్ ఎక్స్పెన్షన్ చేసుకోలేరు, అందరికీ సమన్వయం చేయలేకపోయింది. మీరు క్యాబినెట్ ఎక్స్పెన్షన్ చేయని వాళ్ళు సంవత్సరంన్నర కాలంలో మీ పాలన ఏం జరిగింది అది చెప్పలేకుండా మేము సమన్వయం చేస్తున్నాము.
సార్ టాపిక్ డైవర్ట్ అవుతుంది కృష్ణారెడ్డి గారు. ఎస్ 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 ఓకే ఓకే అండి.
బడుగు వర్గాన్ని వర్గ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కాదండి, వాస్తవాలు.
రామ్మోహన్ రావు గారు,
ఇందాక లింగమయ్య గారు అన్నిటికీ ఆధారాలు అడుగుతున్నారు, కంప్లైంట్ అడుగుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ పత్రికలలో వస్తున్నాయి, చర్చలలో వస్తుంది, పబ్లిక్ టాక్ నడుస్తుంది, ప్రతి మీడియాలో వస్తుంది. అవినీతి ఆరోపణలు ఇంత పర్సెంటేజ్ అనేది. మీ ప్రభుత్వం ఉంది కదా, మీ ప్రభుత్వం నుంచి ఒక ఎంక్వైరీ చేయండి. మేము కంప్లైంట్ ఇవ్వడమో వాళ్ళు చేయడమో కాదు, ఎవరు చేసినా మీ ప్రభుత్వం ఉంది, మీ పోలీసు వాళ్ళు ఉంటారు, మీరు చేయాల్సిన పని మీరు చేస్తారు. అవన్నీ మేము చూస్తూనే ఉన్నాము. ఎన్ని కేసులు ఎటుపోతున్నాయి అనేది అందరికీ ప్రజలు చూస్తున్నారు. మీరు పారదర్శకంగా ఉన్నారు అంటే ఈ యొక్క కాంట్రాక్టర్లకు అవినీతి జరగట్లేదు, వాళ్ళని కమిషన్ల గురించి మీ మినిస్టర్లు ఎమ్మెల్యేలు పీడిస్తలేరు అంటే, లేదా సెంట్రల్ గవర్నమెంట్కు రాస్తారా, స్టేట్ గవర్నమెంట్ నుంచి వేస్తారా, సింగిల్ జడ్జి తోటి వేస్తారా, ఒక ఎంక్వైరీ కమిషన్ని ప్రభుత్వం తరపున వేయమని చెప్పేసి ఈ డిబేట్ ద్వారా నేను మీ ప్రభుత్వానికి మీకు డిమాండ్ చేస్తున్నా. మీకు ఆ దమ్ముంటే వేయండి. మీరు దమ్ముంటే ఆధారాలు బయట పెట్టండి, ఆధారాలు బయట పెట్టండి అంటే దొంగ ఆ పిల్లి మెడలో ఎలుక గంట కట్టమంటే ఎవరికైనా భయం అన్నట్టు ఉంటుంది. కేసుల విషయం ఎట్లా ఉంటుందో తెలుసు.
సరైన ఉదాహరణ.
మీ
ఇక
ఓకే,
ప్రభుత్వం ఉంది, మీ ఒక్కటి నిమిషం లింగమయ్య గారు నేను చెప్పేదాకేనండి.
అన్న ఒక స్మాల్ సబ్మిషన్ అన్న.
మీ ప్రభుత్వం ఉంది, ఇమ్మీడియట్లీ రేపు సింగిల్ జడ్జి తోటి వేస్తారా, లేదంటే ఒకటి అఖిలపక్ష కమిటీ చేస్తారా? ఈ అవినీతి ఆరోపణల మీద మీ ప్రభుత్వం పారదర్శకంగా ఉన్నది అనుకుంటే ఏదో ఒక ఎంక్వైరీ కమిటీ చేసి ఇది నిజ నిర్ధారణ చేసి మేము తప్పు చేయలేదని చెప్పేసి మీరు స్వచ్ఛతగా బయటకు రండి. అంతేగాని మీరు కంప్లైంట్ వాళ్ళని వీళ్ళని మనడానికంటే మీరు చేయాల్సిన పని ఇది.
చెప్పండి, ఆ ప్రయత్నం జరుగుతుందా ప్రభుత్వం తరపున?
మీరు అనవసరంగా ఏదేదో మాట్లాడేసి ఎవరినో భయపెట్టేసే విధంగా మాట్లాడితే అది ఇబ్బంది అవుతుంది.
రైట్,
ఇంకొక అంశము, భారతీయ జనతా పార్టీ ఏదైతే మీరు ఇందాక చెప్పారు ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళు తీసుకువెళ్ళారు. మీరు పూర్తి స్థాయిలో, నేను ఇప్పుడు మీరు ఆడ మాట్లాడుతున్నప్పుడు కూడా నేను మా వాళ్ళకి ఒకరికి ఫోన్ చేశాను, పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి రిపోర్ట్స్ ఈ కేంద్రం నుంచి ఏది అడిగినా కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సింగిల్ పేపర్ ఈ రోజు వరకు పోవట్లేదు. ఎందుకు పోవట్లేదు? ఎక్కడ మీ ప్రభుత్వం లాలోచి పడిందో అది చెప్పండి ముందు. మీరు బట్టగాల్చి మీద వేస్తలే, మీరు వేస్తున్నారు, మేము వేస్తలేం బట్టగాల్చి మీద.
ఎస్
ఆయన తీసుకురావాలంటే ప్రభాకర్ రావు గారిని మీ ప్రభుత్వం నుంచి పూర్తి డాక్యుమెంట్లు, ఎవిడెన్స్లు కేంద్ర
ఓకే అండి, let him answer.
ఎస్,
ప్రభుత్వానికి ఇది చేయండి, ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ను కలవండి. అప్పుడు గనక వాళ్ళు రియాక్ట్ కాకపోతే మేము స్పందిస్తాం. కానీ మీరు కేంద్ర ప్రభుత్వం అడిగింది ఇవ్వకుండా మీరు ఆరోపణలు చేస్తాము, తప్పించుకుంటాము, మా అవినీతిలో వస్తే మీరు కంప్లైంట్ చేయమంటే కాదు, మీరు నిరూపించుకునే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీ కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకోండి, అంతేగాని ఎదురు దాడి చేస్తే మాత్రము మిమ్మల్ని ప్రజలు ఎవరు నమ్మరని చెప్పేసి తెలియజేస్తుంది.
సి.
రాజేష్.